హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ్. సాఫ్ట్వేర్ ఇంజనీర్లందరికీ ఇది ఒక బిగ్ అలర్ట్. మీరు మీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చే శాలరీ మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఆగండి, వచ్చే నెలలో మీ చేతికి వచ్చే జీతం మారబోతుంది. అసలు TCS, ఇన్ఫోసిస్ లాంటి ఐటీ దిగ్గజాల లాభాలు వేల కోట్లలో ఎందుకు పడిపోతున్నాయి? దీనికి కారణం బిజినెస్ తగ్గడం కాదు, మన దేశంలో రాబోతున్న New Labour Code. అసలు ఈ కొత్త రూల్స్ వల్ల మీ శాలరీ స్లిప్ ఎలా మారబోతుంది? మీ టేక్ హోమ్ శాలరీ తగ్గుతుందా లేక రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెరుగుతాయా? వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో IT కంపెనీలు చేస్తున్న ఒక సీక్రెట్ ప్లాన్ గురించి కూడా చెప్తాను. Let's start. Point number one, I T దిగ్గజాలకు వేల కోట్ల షాక్. మొదటిగా అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రీసెంట్గా వచ్చిన క్యూ త్రీ రిజల్ట్స్లో TCSకి సుమారు టూ థౌజండ్ హండ్రెడ్ క్రోర్స్, ఇన్ఫోసిస్కి థౌజండ్ టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు లాభాలు తగ్గాయి. దీన్ని టెక్నికల్ భాషలో statutory hit అంటారు. అంటే ప్రభుత్వం తీసుకురాబోతున్న కొత్త లేబర్ కోడ్ నిబంధనల కోసం IT కంపెనీలు తమ దగ్గర ఉన్న డబ్బును ఇప్పుడే పక్కన పెట్టాల్సి వచ్చింది. ప్రాజెక్టులు లేక కాదు, రూల్స్ మారబోతున్నాయని ఈ భారీ మొత్తాన్ని కేటాయించాయి. Point number two, fifty percent basic salary magic. అసలు ఈ కొత్త రూల్లో మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇకపై ప్రతి ఎంప్లాయీ బేసిక్ శాలరీ వారి మొత్తం సిటీసీలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. ఇంతకుముందు కంపెనీలు ఏం చేసేవంటే, పన్నులు తగ్గించుకోవడానికి, పిఎఫ్ కటింగ్స్ తగ్గించడానికి బేసిక్ శాలరీని థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంచి మిగతాది హెచ్ఆర్ఏ, ట్రావెల్ అలవెన్స్ అంటూ రకరకాల పేర్లతో ఇచ్చేవి. కానీ ఇకపై ఆ ఆటలు సాగవు. బేసిక్ కంపల్సరీగా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాల్సిందే. పాయింట్ నెంబర్ త్రీ, పాత బకాయిలు అండ్ గ్రాట్యుటీ ట్విస్ట్. ఇక్కడే కంపెనీలకు అసలు భయం పట్టుకుంది. బేసిక్ శాలరీ పెరిగితే దాంతోపాటు గ్రాట్యుటీ మరియు లీవ్ ఎన్కేస్మెంట్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది. ట్విస్ట్ ఏంటంటే, ఇది కేవలం ఇప్పటి నుండి మాత్రమే కాదు, మీరు గతంలో పనిచేసిన సంవత్సరాలకు కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు మీరు ఒకే కంపెనీలో టెన్ ఇయర్స్ పాటు పనిచేస్తున్నారు అనుకుంటే, ఆ టెన్ ఇయర్స్ కాలానికి కూడా పెరిగిన బేసిక్ ప్రకారం గ్రాట్యుటీ డిఫరెన్స్ను కంపెనీలు ఇప్పుడే పే చేయాల్సి ఉంటుంది. అందుకే కంపెనీలు ఇప్పుడే వేల కోట్ల అదనంగా ఖర్చు చేస్తున్నాయి. పాయింట్ నెంబర్ ఫోర్, మీ ఇన్ హ్యాండ్ శాలరీ తగ్గుతుందా? Pros and cons. ఇప్పుడు మీ మైండ్లో ఉన్న డౌట్ ఏంటంటే, విజయ్ గారు, మా జోబులోకి వచ్చే డబ్బు పెరుగుతుందా తగ్గుతుందా అని. గుడ్ న్యూస్ ఏంటంటే మీ పిఎఫ్ కాంట్రిబ్యూషన్ పెరుగుతుంది. అంటే మీ రిటైర్మెంట్ సేవింగ్స్ భారీగా పెరుగుతాయి. భవిష్యత్తులో మీకు ఇది పెద్ద ప్లస్ పాయింట్. ఇక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మీ బేసిక్ పెరగడం వల్ల పీఎఫ్ కట్టింగ్స్ కూడా పెరుగుతాయి. దీనివల్ల నెలాఖరున మీ బ్యాంక్ అకౌంట్లో పడే టేక్ హోమ్ శాలరీ కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. అలాగే బేసిక్ పెరిగితే ట్యాక్స్ బ్రాకెట్ మారే ఛాన్స్ కూడా ఉంటుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, కొత్తగా యాడ్ అయిన పాయింట్స్ ఏంటి? Work culture changes. ఈ కొత్త లేబర్ కోడ్ కేవలం జీతం కోసం మాత్రమే కాదు, మరికొన్ని ఆసక్తికరమైన మార్పులు కూడా ఉన్నాయి. ఫోర్ డేస్ వర్క్ వీక్, వారానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పని పూర్తి చేస్తే త్రీ డేస్ వరకు వీకెండ్ ఎంజాయ్ చేసే అవకాశం రావచ్చు. కాకపోతే రోజుకి ట్వెల్వ్ అవర్స్ పని చేయాల్సి ఉంటుంది. ఓవర్ టైం రూల్స్, ఇకపై ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ ఓవర్ టైం చేసినా దానికి కంపెనీలు పేమెంట్స్ చేయాల్సి ఉంటుంది. జెండర్ ఈక్వాలిటీ, మహిళా ఉద్యోగులకు నైట్ షిఫ్ట్ల విషయంలో సెక్యూరిటీ మరియు సమాన అవకాశాల గురించి స్ట్రిక్ట్ రూల్స్ రాబోతున్నాయి. పాయింట్ నెంబర్ సిక్స్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? The A I shift. కంపెనీల మీద ఈ అదనపు భారం పడడం వల్ల అవి ఖర్చులు తగ్గించుకోవడానికి హైరింగ్ మీద బ్రేకులు వేయవచ్చు. అందుకే ఈ మధ్య కొత్త ఆఫర్ లెటర్స్ ఇచ్చే విషయంలో కంపెనీలు ఆలోచిస్తున్నాయి. అంతేకాదు, హ్యూమన్ లేబర్ ఖర్చు పెరుగుతుంది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వేగంగా వాడుకోవడానికి చూస్తున్నాయి. ఫైనల్గా ఇది ఉద్యోగులకు దీర్ఘకాలంలో మేలు చేసే విషయమే అయినా ఇప్పుడప్పుడే శాలరీ పెరగాలని ఆశించే వారికి ఇది కొంచెం షాకింగ్ న్యూసే. మరి మీకు నెలకు వచ్చే టేక్ హోమ్ శాలరీ ఎక్కువగా ఉండటం ఇష్టమా, లేక భవిష్యత్తు కోసం పీఎఫ్ సేవింగ్స్ పెరగడం ఇష్టమా? కింద కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ విజయ్. జై హింద్.